హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ అనురాధ. ఒక చిన్న విన్నపం, అందరికీ కావాల్సింది నాకు కావాల్సింది కాబట్టి శ్రద్ధగా విని ఆలకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. మనిషి బ్రతుకున్నంత కాలం శ్వాస తీసుకుంటూ ఉండాల్సిందే. నువ్వు తిన్నా తినకపోయినా కంపల్సరీ శ్వాస మాత్రం నీకు తెలియకుండానే జరుగుతుంది. అంటే ప్రకృతిలో పరమాత్మ నీకు అందించే శ్వాస ఎంత గొప్పదైనది. ఆ శ్వాస గొప్పదనం తెలుసుకుంటే నువ్వు మనిషి మనిషి అని ఒక గుర్తింపు. ముందు ఆ గొప్పతనం నువ్వే కావాలి. అందుకే ఆత్మ పరమాత్మ రెండు నీలోనే ఉన్నాయి. కాబట్టి నువ్వు ప్రతీది పరమాత్మ స్వరూపంగానే స్వీకరిస్తున్నావు. కానీ పరమాత్మ ఎక్కడా అని నువ్వు అడగడానికి మాత్రం నువ్వే చూపుతున్నావు. అది ప్రకృతిలో లేని విషయాన్ని మాత్రం నువ్వు అంటున్నావు. కాబట్టి ప్రకృతే పరమాత్మ. ఇంకా మరెన్నో మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రామకృష్ణ అనురాధ. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.